జూలై 30వ తారీఖున ఇంతజార్గంజ్ పిఎస్ లిమిట్స్ వరంగల్ చౌరస్తా దగ్గర ఒక పూజా సామాగ్రి అమ్ముకున్నటువంటి ఒక షాపులో ఒక ఇద్దరు వ్యక్తులు, మరి ఒకతను బండి మీద ఉంటాడు, ఇంకొకతను ఆ షాప్ దగ్గరకు వచ్చి ఆ షాపు యజమానురాలు బృందవరపు రాజ్యలక్ష్మి గారిని ఒక మాయ మాటల్లో పెట్టి ఆమె యొక్క మెడలో నుంచి చైన్ స్నాచింగ్ చేసి పరిగెత్తడం జరుగుతుంది. దీని మీద వెంటనే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో మేము కేసు రిజిస్టర్ చేసి మరి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మరి Matwada police station inspector and వాళ్ళ ఎస్ఐ సాంబయ్య, అదేవిధంగా ఇంతజార్గంజ్ ఇన్స్పెక్టర్ శివకుమార్, వాళ్ళ ఎస్ఐ రాజు అండ్ వాళ్ళ స్టాఫ్తోని ఒక జాయింట్గా ఒక టీంను, ఒక స్పెషల్ టీంను మేము ఫామ్ చేయడం జరిగింది. ఆ టీము మరి సేమ్ డే మనకు మట్టవాడ పిఎస్ లిమిట్స్లో కొత్తవాడలో కూడా సేమ్ చైన్ స్నాచింగ్ అవుతుంది. సో మా జాయింట్ ఆపరేషన్లో రెండు పోలీస్ స్టేషన్ల ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ జాయింట్ ఆపరేషన్లో మనము లాస్ట్ మంతే మట్టవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినటువంటి చైన్ స్నాచర్స్ని ఇద్దరిని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీని రికవర్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. సో ఈ రోజు ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినటువంటి అఫెన్స్ను మరి మేము డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో ఒక నలుగురు నిందితులను ఈరోజు కాజీపేట దర్గా దగ్గర పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని విచారిస్తే దాంట్లో మెయిన్ వ్యక్తి మనకు సల్మాన్ అని చెప్పేసి, నా యాక్చువల్గా హైదరాబాద్ బేస్డ్. వీళ్ళ పేరెంట్స్ చాలా ఒక 10 ఇయర్స్ బ్యాక్ సుమారు చనిపోతారు. చనిపోయిన తర్వాత దర్గా, కాజీపేట దర్గాలోని ఖుస్రు పాషా గారి ఫామ్లో ఇతను ఈ గుర్రాలు అవి శుభ్రం చేసుకుంటూ కొంతకాలం నుండి ఉండేవాడు. అదే క్రమంలో మరి కాజీపేటకు చెందినటువంటి అవినాష్ అలియాస్ లక్కీ అనే ఇతను పరిచయం అవుతాడు. వీళ్ళిద్దరు కలిసి మరి బాగా అప్పటికే వీళ్ళు రకరకాల చెడు వ్యసనాల బారిన పడి మరి డబ్బులు అవసరానికి లేక డబ్బులు ఎట్లయినా సంపాదించాలి సులువుగా అనేటువంటి ఉద్దేశంతో మరి చైన్ స్నాచింగ్ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్లో భాగంగానే 30వ తారీఖున మన ఇంతజార్గంజ్ పిఎస్ లిమిట్స్లోని వరంగల్ చౌరస్తాకు వచ్చి మరి అగరవత్తులు పూజా సామాగ్రి అమ్ముకునేటువంటి వారి షాపుకు వెళ్ళి లక్కీ ఏమో మరి బైక్ మీద కొంత దూరంలో ఉంటాడు. మరి సల్మాను ఆ షాపుకు వచ్చేసి ఆ యజమానురాలు రాజ్యలక్ష్మి గారి మెడలో నుంచి మరి చైన్ని స్నాచ్ చేసుకొని గుంజుకొని బండి మీద వీళ్ళు ఎస్కేప్ అవుతారు. సో వీళ్ళు ఎస్కేప్ అయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఈ చైన్ అమ్మాలి అని చెప్పేసి హైదరాబాద్లో ఉన్నటువంటి వీళ్ళ ఫ్రెండ్స్ అఫ్రోజ్ దగ్గరకు వెళ్తారు. అఫ్రోజ్ అండ్ రఫీ వీళ్ళు ఇద్దరు కూడా ఈ చైన్ అమ్మిస్తే మరి మీకు కూడా దాంట్లో షేర్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడంతో వీళ్ళు నలుగురు కలిసి వేరే ఒక దగ్గర ఇది చైన్ అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. సో హైదరాబాద్లో వీళ్ళకు అమ్మడానికి వీలు కాలేదు. ఈరోజు మళ్ళీ కాజీపేట ఏరియాకి వచ్చి ఇక్కడ ఏదైనా అమ్మి మళ్ళీ ఏదైనా అఫెన్స్ చేద్దామని చెప్పేసి వస్తే కాజీపేట దగ్గర పక్కా సమాచారంతో ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర మనకు ఇంటాక్ట్ ప్రాపర్టీ గొలుసులు రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే బండిని వాళ్ళు యూజ్ చేశారో పల్సర్ బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నాం. సో దీంట్లో అత్యంత మరి మనకు ప్రతిభ చూపినటువంటి మా ఇద్దరు inspectors and SI Sambaiah, SI Raju వీరికి మా సిపి గారి క్రైమ్ మా యొక్క సిబ్బంది అందరూ కూడా అలీ, శివ అందరూ బాగా దీంట్లో వాళ్ళు టాలెంట్ చూపించి ఇది వీళ్ళని పట్టుకోవడంలో బాగా వర్కౌట్ చేశారు. వారికి సిపి సార్ తరఫున వాళ్ళకి అప్రిషియేట్ చేయడం జరిగింది. సిపి గారు కూడా తగిన రివార్డ్ ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఈ సందర్భంగా ఏంటంటే వరంగల్ ఏరియాలో ఎవరు ఎట్లాంటి అఫెన్సెస్ చేసినా కూడా వాళ్ళు తప్పించుకోలేరు అనేటువంటిది దీని ద్వారా మేము చెప్పదలుచుకున్నాం. ఇంటాక్ట్ ప్రాపర్టీతోని అయినటువంటి ఇప్పుడు నేను వచ్చిన తర్వాత 3 చైన్ స్నాచింగ్ అని 3 కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీతోని మరి దొంగలను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఇళ్లలో దొంగతనమైనటువంటి మన వివేకానంద కాలనీ కావచ్చు, దాని తర్వాత ఎంజిఎం కావచ్చు, దాని తర్వాత ఈవెన్ శివనగర్లో అయినటువంటి కావచ్చు, అన్నీ కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీతోని డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా దొంగలను పట్టుకోవడం జరుగుతూ ఉన్నది. సో ఈ సందర్భంగా పబ్లిక్ కూడా ఏంటంటే తగిన ప్రికాషన్స్ తీసుకోవడము మంచిది. ఎస్పెషల్లీ లాక్డ్ హౌజెస్ తాళాలు కనపడే విధంగా పెట్టుకోకుండా దాన్ని ఏదైనా కర్టన్స్తోని కవర్ చేసుకుని రాత్రిపూట లేకుంటే లైట్ వేసుకోవడము చాలా మంచిది.
సార్, గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
Thank you. వీళ్ళ మీద కేసెస్ ఏం లేదు. ఇప్పుడే జస్ట్ స్టార్టింగ్ స్టేజ్లోనే వీళ్ళను మనం పట్టుకోవడం జరిగింది.
చిన్న చిన్న సెల్ ఫోన్ దొంగతనం.
అది.